శ్రీచక్రపురమందు నివసించు శ్రీ మహాలక్ష్మి, శ్రీచక్రపురమందు నివసించు శ్రీ మహాలక్ష్మి, శ్రీహరి హృదయమే నీవాసము, ఆ శ్రీహరి హృదయమే నీవాసము. శ్రీదేవిగా మాకు సిరులనే కురిపించవమ్మా, శ్రీదేవిగా మాకు సిరులనే కురిపించవమ్మా. శ్రీచక్రవాసిని సిరులిచ్చే మా తల్లి శ్రీ మహాలక్ష్మి, శ్రీచక్రవాసిని సిరులిచ్చే మా తల్లి శ్రీ మహాలక్ష్మి. శ్రీచక్రపురమందు నివసించు శ్రీ మహాలక్ష్మి, ఆ శ్రీహరి హృదయమే నీవాసము, ఆ శ్రీహరి హృదయమే నీవాసము. శ్రీదేవిగా మాకు సిరులనే కురిపించవమ్మా, శ్రీదేవిగా మాకు సిరులనే కురిపించవమ్మా. శ్రీచక్రవాసిని సిరులిచ్చే మా తల్లి శ్రీ మహాలక్ష్మి, శ్రీచక్రవాసిని సిరులిచ్చే మా తల్లి శ్రీ మహాలక్ష్మి. శ్రీచక్రపురమందు నివసించు శ్రీ మహాలక్ష్మి, ఆ శ్రీహరి హృదయమే నీవాసము. శ్రీలక్ష్మి వరలక్ష్మి సౌభాగ్యలక్ష్మి, ధనలక్ష్మి ధాన్యలక్ష్మి వైభవలక్ష్మి. శ్రీలక్ష్మి వరలక్ష్మి సౌభాగ్యలక్ష్మి, ధనలక్ష్మి ధాన్యలక్ష్మి వైభవలక్ష్మి. శ్రీదేవిగా మాకు సిరులనే కురిపించవమ్మా. శ్రీచక్రవాసిని సిరులిచ్చే మా తల్లి శ్రీ మహాలక్ష్మి. శ్రీచక్రవాసిని సిరులిచ్చే మా తల్లి శ్రీ మహాలక్ష్మి. శ్రీచక్రపురమందు నివసించు శ్రీ మహాలక్ష్మి, శ్రీహరి హృదయమే నీవాసము. ఆ శ్రీహరి హృదయమే నీవాసము. ఆదిలక్ష్మి విద్యాలక్ష్మి ఐశ్వర్యలక్ష్మి ఆనందలక్ష్మి ఆరోగ్యలక్ష్మి సంతోషలక్ష్మి. ఆదిలక్ష్మి విద్యాలక్ష్మి ఐశ్వర్యలక్ష్మి ఆనందలక్ష్మి ఆరోగ్యలక్ష్మి సంతోషలక్ష్మి. శ్రీదేవిగా మాకు సిరులనే కురిపించవమ్మా. శ్రీదేవిగా మాకు సిరులనే కురిపించవమ్మా. శ్రీచక్రవాసిని సిరులిచ్చే మా తల్లి శ్రీ మహాలక్ష్మి. శ్రీచక్రవాసిని సిరులిచ్చే మా తల్లి శ్రీ మహాలక్ష్మి. శ్రీచక్రపురమందు నివసించు శ్రీ మహాలక్ష్మి, ఆ శ్రీహరి హృదయమే నీవాసము. ఆ శ్రీహరి హృదయమే నీవాసము. పసిడి వన్నెలతో వెలుగొందే శ్రీ మహాలక్ష్మి, శ్రీ మహావిష్ణువుకు హృదయరాణీవమ్మ శ్రీలక్ష్మి. పసిడి వన్నెలతో వెలుగొంది శ్రీ మహాలక్ష్మి, శ్రీ మహావిష్ణువుకు హృదయరాణీవమ్మ శ్రీలక్ష్మి. శ్రీదేవిగా మాకు సిరులనే కురిపించవమ్మా. శ్రీదేవిగా మాకు సిరులనే కురిపించవమ్మా. శ్రీచక్రవాసిని సిరులిచ్చే మా తల్లి శ్రీ మహాలక్ష్మి. శ్రీచక్రవాసిని సిరులిచ్చే మా తల్లి శ్రీ మహాలక్ష్మి.
శ్రీచక్రపురమందు నివసించు శ్రీ మహాలక్ష్మి, శ్రీహరి హృదయమే నీవాసము. ఆ శ్రీహరి హృదయమే నీవాసము. నీ కరుణ మాపైన కురిపించగా శ్రీ మహాలక్ష్మి, కనక వృష్టిని కురిపించగా కదలి రావమ్మా. నీ కరుణ మాపైన కురిపించగా శ్రీ మహాలక్ష్మి, కనక వృష్టిని కురిపించగా కదలి రావమ్మా. శ్రీదేవిగా మాకు సిరులనే కురిపించవమ్మా. శ్రీదేవిగా మాకు సిరులనే కురిపించవమ్మా. శ్రీచక్రవాసిని సిరులిచ్చే మా తల్లి శ్రీ మహాలక్ష్మి. శ్రీచక్రవాసిని సిరులిచ్చే మా తల్లి శ్రీ మహాలక్ష్మి. శ్రీచక్రపురమందు నివసించు శ్రీ మహాలక్ష్మి, శ్రీహరి హృదయమే నీవాసము. ఆ శ్రీహరి హృదయమే నీవాసము. శ్రీచక్రపురమందు నివసించు శ్రీ మహాలక్ష్మి, శ్రీహరి హృదయమే నీవాసము. ఆ శ్రీహరి హృదయమే నీవాసము. శ్రీదేవిగా మాకు సిరులని కురిపించవమ్మా. శ్రీదేవిగా మాకు సిరులని కురిపించవమ్మా. శ్రీచక్రవాసిని సిరులిచ్చే మా తల్లి శ్రీ మహాలక్ష్మి. శ్రీచక్రవాసిని సిరులిచ్చే మా తల్లి శ్రీ మహాలక్ష్మి. శ్రీచక్రవాసిని సిరులిచ్చే మా తల్లి శ్రీ మహాలక్ష్మి.